Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇన్ని రోజులు చాలా ఓపిక లేదండి అస్సలు. ఇవి దేవుడు సామాన్, దేవుడు దేవుడు వార్డ్రోబ్ అవన్నీ clean చేయడానికి కూడా నాకు అసలు టైం లేదనమాట. ఇంకా పూజ అవన్నీ ఎప్పుడైనా మా వారే చేస్తారు, నేను అవి కూడా చేయట్లేదు అసలు మొత్తానికి. ఇప్పుడు నేను నేను వెళ్ళి పూజకి వెళ్తే వేదాంశి వచ్చేసి అవన్నీ లాగేసి పట్టుకుంటుంది, దీపం పట్టుకుంటుంది అని చెప్పేసి భయపడి నేనైతే ఏమీ చేయట్లేదు. చాలా రోజులైంది clean చేయక కూడా. నిజం చెప్పాలంటే clean చేయడానికి నాకు టైం లేదండి ఫస్ట్. ఇంకే రోజు రోజు ఏ పని బిజీ అట్లానే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఇంక ఈవినింగ్ అట్లా అయిపోయిందనమాట. ఈవినింగ్ clean చేద్దామని చెప్పేసి పెట్టాను. ఇవి వెండి సామాన్లు, ఇవి ఎప్పుడంటే ఏదో ఎప్పుడో పెట్టానండి. ఇంకా అవైతే ఇంక అట్లే బూజు పట్టేసి అయిపోయాయి అనమాట. ఇంకా అవి clean చేసి లోపల సర్దడానికి కూడా టైం లేదు నాకు. ఇంక అందుకని చెప్పి ఎప్పటి నుంచో ఇంకా ఇంకా వేరేవి కూడా అన్నీ పక్కనే పెట్టేస్తున్నాను. వే దీపారాధనవి, వెండి సామాన్లు అవన్నీ clean చేయాలి ఇప్పుడు. ఇప్పుడు దేవుళ్ళు ఇవన్నీ తీసేసి ఇవన్నీ నీట్గా స తుడిచి పెట్టేసుకుందామని చెప్పేసి చూ చూస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇవన్నీ ఈ మొత్తానికి తీసాను. కింద పేపర్స్ అవన్నీ నేను ఇంతకుముందు పేపర్స్ యూస్ చేసేదాన్ని కాదండి. ఇంతకుముందు నేను క్లాత్ వేసేదాన్ని. ఈ క్లాత్ వేయడం వల్ల ఏంటంటే కింద ఈ ధూపు, అదే అగరబత్తుల పొడి అవన్నీ పడేసి అదంతా హోల్స్ పడి కిందంతా బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు మ్యాక్సిమం న్యూస్ పేపరే వేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను బాగా పూజలు అవన్నీ చాలా చేసేదాన్ని. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. ఇంకా నేను ఇవన్నీ సర్దేసి పెట్టేస్తే మా వారు ఉదయాన్న ఆఫీస్కి వెళ్తూ దీపం అయితే వెలిగించేసి వెళ్తారు. ఇంక తెలిసిందే కదా ఈ జెంట్స్ ఎట్లా చేస్తారనేది. జస్ట్ అట్లా దీపం వెలిగించడం మాత్రమే అనమాట, ఇంకేమీ చేయరు. ఇంక నేను ఇంక ఇంక అన్నీ ఎక్కడి ఎక్కడే ఉంటాయన్నమాట. ఇంక నేను ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నేనే clean చేసుకుంటాను. నేను దేవుళ్ళు కూడా హెవీగా ఏం పెట్టుకోలేదండి. నాకు శివుడు, పార్వతి, ఇది ఒకటి, వెంకటేశ్వర స్వామి అట్లా ఇంకా కొన్నే పెట్టుకున్నాను అనమాట. నాకు ఎన్ని clean చేయడానికైతే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఇంక అందుకని కొన్ని అయితే పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఈ షెల్ఫ్లో కూడా కొన్ని ఎక్కువైతే పట్టవు, కింద అయితే ఎప్పుడెప్పుడవో ఏవేవో ఉన్నాయి. ఇంక అవన్నీ తీసేసి మొత్తం కొన్ని అయినా వేస్ట్ అన్నీ తీసేసి మిగిలినవన్నీ నీట్గా సర్దేసి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు మొత్తం తీసాను అనమాట, అన్నీ తుడిచాను చూడండి. ఇప్పుడు ఇది ఇంక ఇప్పుడు దేవుళ్ళకి బొట్లు అవన్నీ పెట్టేసుకొని సర్దేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇట్లా చేస్తే ఇంక మా వారు దీపారాధన అవి చేస్తారనమాట. నాకు ఇంక పెద్ద శ్రమ ఉండదు. ఇంక ఇంట్లో పని అవన్నీ నిజం చెప్పాలంటే పిల్లలు ఉన్నప్పుడు అస్సలు టైం కుదరదు. టైం కుదిరినా కూడా ఓపిక ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకైతే మా వేదాంశి నైట్ కొంచెం ఎక్కువసేపు మేల్కొని ఉంటుంది. ఇంకా మా వారు పడుకున్నా కూడా నేను వేదాంశి మేల్కొనే ఉంటాము. ఇంకా అట్లా ఉదయం లేయడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు రోజంతా కూడా టైం ఉండదు. వేదాంశి పగలు మేల్కొని ఉన్నప్పుడు నేను ఏ పని చేయలేను నిజం చెప్పాలంటే. ఎందుకంటే తను ఏ పని చేస్తున్నా వచ్చేసి అడ్డం వచ్చేసి ఏదో ఒకటి చేసేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా తను పడుకున్నప్పుడు, ఇంకా తను బయటికి అట్లా వాళ్ళ డాడీతో వెళ్ళినప్పుడు అట్లా నేను ఈ పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాను. ఒక వన్ అవర్ అట్లా టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఇంక వేదాంశి నిద్రపోయేటప్పుడు ఇంక నాకు ఇంక కిచెన్లో వర్క్స్ ఇంక నా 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 పని నాకు సరిపోతుంది. ఇంక నాకైతే రోజంతా ఇదే బిజీ అండి. ఓపిక లేకపోయినా కూడా కొన్ని అయితే అస్సలు తప్పవు కదా, ఎట్లయినా చేస్తూనే ఉండాలి. ఇప్పుడైతే ఈ దేవుళ్ళు అన్నిటినీ తుడిచేసి పెట్టాను. ఇక్కడ చందనం బొట్టు అవి పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదంతా అయిపోయాక ఇంక ఇప్పుడైతే దీపం అయితే వెలిగించేసుకుంటానండి. సాయంత్రం అయిపోయింది. అందరూ అంటారు కదా సాయంత్రం దేవుళ్ళు తీయకూడదు అని, నాకు కూడా తెలుసండి. కానీ ఇంకా తప్పదు, ఇంకా మళ్ళీ టైం ఉండదు అని చెప్పేసి తీస్తున్నాను. ఇంకా తప్పదు, ఇంకా నాకు మళ్ళీ టైం కూడా కుదరదు అనమాట. ఈరోజు ఈ పని పోస్ట్పోన్ చేస్తే నాకు మళ్ళీ ఎప్పుడో అది కూడా నాకు తిరగడం ఒకటి ఎక్కువైపోయిందండి. ఇంకెక్కడో చోటికి వెళ్ళాల్సి వస్తూనే ఉంటుంది. ఇంకెప్పుడు ఒక వన్ వీక్ ఒక టూ వీక్స్ అయ్యాక మళ్ళీ ఎక్కడో ప్రయాణం వస్తూనే ఉంటుంది. ఇంక దీపారాధన అయితే చేసేసానండి. ఇంకా పూలు అవన్నీ ఏం లేవు, జస్ట్ దేవుళ్ళని కదిలిచ్చినప్పుడు దీపం పెట్టుకోవాలి కదా అంటారు, అందుకని ఊరికే అట్లా దీపం అయితే వెలిగించేసాను. ఇంకా ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నానండి ఈరోజు. ఇంక మాకు నైట్ అయితే వేదాంశి రైస్ తిన్నదనమాట, తన కోసం ఏదో ఒకటి టిఫిన్. ఇంకా మేము కూడా ఇంకా కంప్లీట్గా రైస్ అవాయిడ్ చేసాం. నేనైతే రైస్ అసలు నైట్ అయితే అస్సలు తినను. నేను కొంచెం డైటింగ్ అవి చేస్తున్నాను కదా, కొంచెం ఇంకేమైనా తింటానన్నమాట. ఆల్టర్నేటివ్ ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా ఓట్స్ తోటి ఏవైనా చేసుకొని తింటూ ఉంటాను. ఇప్పుడైతే ఇంక ఇడ్లీ పెడుతున్నానండి. నాకు రోజు ఇంకా వంట చేసేటప్పుడే నాకు ఎక్కువ వాటర్ తాగడం అలవాటు. నేను చాలా వాటర్ అయితే వన్ కిచెన్లో ఉన్నప్పుడే తాగుతాను. నేను మళ్ళీ అదే పనిగా వెళ్ళి మళ్ళీ వెళ్ళేసి వాటర్ తాగడానికి ఉండదన్నమాట. ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళినా నేను ఫస్ట్ చేసే పని ముందు వాటర్ తాగుతూ ఉంటాను. నాకు అది అలవాటు. నేను వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉంటాను.
ఇప్పుడైతే ఇడ్లీకి ఇడ్లీ ఇడ్లీ పెట్టేశానండి. నేను ఇడ్లీ పిండి కూడా ఒక ఫ్రెష్ ఎక్కువ ఎక్కువ ఏం పెట్టుకోనండి, పెద్ద పెద్ద డబ్బాలు అట్లా ఒక మ్యాక్సిమం ఒక టూ డేస్ అట్లా ఉండేలాగే పెట్టుకుంటాను. టూ డేస్ అయిపోయి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఒకే రోజు అయితే నేను ఏమీ చేసి అన్నీ ఇట్లా పెట్టుకోవడము అట్లా కుదరదనమాట. ఎక్కువ ఎక్కువ పెట్టుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని రోజులు ఉండగానే పిండి అంతా పులిసిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకని నేను ఎప్పుడూ ఫ్రెష్గా కొంచెం దోశ పిండి అయినా ఎక్కువ ఎక్కువ పెట్టుకోను, నాలుగైదు రోజులు అట్లా ఉండేలాగా కొంచెం తక్కువే వేసుకుంటాను. ఒక రెండు రోజులు అట్లా ఉంటే అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటూ ఉంటాను. ఇదిగో ఇది ఇడ్లీ పా ఇడ్లీ పాత్ర అండి. నాకు ఇంతకుముందు స్టీల్ది ఉంది. నేను ఇది మొన్న హైదరాబాద్కి వెళ్ళాను కదా, సనత్ నగర్కి స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళాను కదా, అక్కడ ఇది ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. చాలా బాగుంది. స్టీల్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా ఇవి హో రౌండ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇడ్లీ కూడా పెద్ద పెద్దగా వస్తుంది. ఇవైతే ఇప్పుడు ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టేసి ఇడ్లీ అయిపోయిన తర్వాత ఇంక ఇది వేదాంశికి అవి తినిపించేసి ఇప్పుడు వెండి సామాన్లు, దే దేవుడివి, దీపారాధనవి అవన్నీ క్లీన్ చేసుకోవాలి. కొంచెం టైమే పడుతుంది. ఇవన్నీ కొన్ని అయితే మసి కూడా పట్టేస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ చేయడానికి కూడా ఇంకా నాకు అంత అంత టైం లేదండి, ఓపిక లేదు, టైము లేదు. రెండు రెండు కలిపి నేనైతే అసలు చేయలేను. ఇంకా నాకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, టైం కానీ ఉండి కొంచెం ఓపిక ఉందంటే నేను ఇంకెంత పనైనా చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి ఇడ్లీ అయితే మొత్తానికి పెట్టేశాను అనమాట. ఇంక ఇడ్లీ బాయిల్ అయిపోయిన తర్వాత ఇంక వేదాంశికి మా వారికి పెట్టేసి ఇంక తర్వాత ఇంక నేను కిచెన్లో పని చేసుకోవాలి. ఇంక వాళ్ళిద్దరూ తినేస్తే నాకు నాకు కొంచెం పని అయిపోతుంది. ఇంకా ఇడ్లీ అయితే బాయిల్ అయిపోయింది. దీంట్లో అయితే ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుందండి. నాకు నాకు పెళ్ళైనప్పటి నుంచి స్టీల్దే ఉంది. ఇంకా స్టీల్ది చాలా రోజులు అయ్యి అంత స్టాండ్ అంతా పాడైపోయిందని కొత్తది తీసుకున్నాను. ఇంకా కొమ్ము త్రీ ప్లేట్స్ వచ్చాయి. ఒక థర్టీన్ థర్టీన్ వస్తాయి అన్నమాట ఇడ్లీలు. మా వరకు అయితే సరిపోతాయి. చూడండి టూ ప్లేట్స్ అయితే మాకు సరిపోతాయి అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసాను, అవి చల్లగా అయిపోతాయని చెప్పేసి. ఇంకా అయిపోయింది వాళ్ళు తిన్న తర్వాత. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా చూసానండి, టమాటో క్యాచప్ తోటి వెండి సామాన్లు క్లీన్ చేస్తే చాలా నీట్గా అవుతాయి అని చెప్పేసి విన్నాను. సో ఇప్పుడైతే కొత్త ప్రయోగం ఏదో ట్రై చేస్తున్నాను అనమాట. ఈ క్యాచప్లు ఇవన్నీ ఏంటంటే ఇంకా మా వారు అప్పుడప్పుడు ఏమన్నా బేక్ బేక్డ్ ఫుడ్ అవి తీసుకొస్తుంటారు ఎప్పుడైనా లేండి, రెగ్యులర్గా కాదు. వాటికి వచ్చినవి నేను అసలు పడేయను అనమాట. అవన్నీ తీసి పెట్టేసి ఒక చోట పెడతాను. అవి తర్వాత నాకు ఎందుకైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఏది కూడా అట్లా ఏది ప్రతి దాంతో ఏదో ఒక యూజ్ ఉంటుంది కదా. ఇవైతే నేను చదివాను ఎక్కడో, ఇవి టమాటో క్యాచప్ తోటి వెండి సామాన్లు ఇవి clean చేస్తే చాలా నీట్గా వస్తాయని సరే చూద్దాము, ట్రై చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వెండి సామాన్లకి క్యాచప్ తోటి clean చేస్తున్నాను. ఇవైతే ఇంతకుముందు నేను ఏదో పూజకి పెట్టేశానండి. ఇంక తర్వాత ఇంక నేను తీయలేదన్నమాట, అవి అలానే ఉన్నాయి. ఇంక నాకు ఉగాది రోజు అనుకుంటానండి, ఉగాది రోజు వాడాను. ఇంకా ఆ రోజు నుంచి ఇప్పటికీ అవి బయట అవి అసలు తీసిందే లేదు. ఇంకా అందుకని రోజు clean చేసి పెట్టాను, లోపల పెడదాం అనుకున్నా కూడా టైం కుదరలేదు. నేను డైలీ అయితే ఇత్తడివే పెడతాను, ఇవి వెండివి అయితే నేను పెట్టను. ఇవన్నీ క్లీనింగ్ అవి కష్టమవుతుంది నాకు. వెండి ఇత్తడివి కూడా నాకు రెండు సెట్లు ఉన్నాయన్నమాట. ఒకటి ఒకటి clean చేస్తా, ఒకటి అయిపోయాక రో ఇంకా ఒకటి వాడిన తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ వెంటనే ఇంకోటి వాడి రెండు ఒకేసారి అట్లా clean చేసి పెడుతూ ఉంటాను. తర్వాత ఇంక దేవుడి దగ్గరవి ఇది కానీ రాగి మీద ఇత్తడి మీద అంత పర్ఫెక్ట్గా పనిచేయలేదండి. వెండివి అయితే ఈ క్యాచప్ తోటి అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి అనమాట. నాకు నిజంగా చాలా ఈజీ చాలా ఈజీ అనిపించింది. కొంచెం ఎక్కువసేపు రబ్ చేయకుండా ఏం లేకుండా ఒక ఒక నిమిషం అట్లా ఉంచేసి వదిలేసిన తర్వాత clean చేస్తే వెండి సామాన్లు అయితే ఈ టమాటో క్యాచప్ తోటి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇవన్నీ చేసేసాను అనమాట. ఇవన్నీ ఒక చేసి ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచిన తర్వాత clean చేశాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అసలు డస్ట్ ఎక్కడ ఏం లేదు, కొత్త వాటిలాగా వచ్చేసాయి. ఈసారి ఎప్పుడైనా అలానే ట్రై చేయాలి. ఇవి ఇంకా దేవుడి దగ్గరవి ఇత్తడివి ఇవన్నీ ఉన్నాయి. మొత్తం clean చేసేసి clean చేసి పెట్టేసి ఇంకా సర్దేసి పెట్టేసుకోవాలండి. ఇది బ్రాస్ది, ఇది ఇప్పుడు తిరుమలలో తెచ్చాను. ఇది కూడా బ్లాక్ అయిపోయింది. దాన్ని కూడా కొంచెం ప్రెషర్ ఉపయోగిస్తే కానీ అది క్లీన్ అవ్వదన్నమాట. ఇవన్నీ clean చేసిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని మళ్ళీ వాటర్లో clean చేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చేసిందో, ఏమాత్రం మురికి అవన్నీ కూడా ఏం లేవన్నమాట. నేను అవి ఇవి పువ్వొత్తులని పెట్టాను, అవి పెట్టేసరికి మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది. మామూలు నార్మల్ ఒత్తులు పెట్టకుండా అవి పెట్టాను, అందుకని చెప్పి ఆ మసి అంతా పోయిందండి. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎవరైనా వెండి సామాన్లు clean చేసుకోవాలంటే ఇలా వెరైటీగా టమాటో క్యాచప్ తోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ కొనడం ఈజీయేనండి, కొనడం కొనడం ఈజీగానే కొంటామా, కానీ అవి క్లీనింగే పెద్ద కష్టము. ఈ వెండివి ఈ వెండివి అయితే ఇంక ఇత్తడివి అయితే తప్పదు కదా, మనం they daily they దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము. డైలీ కొంత డైలీ వెండి సామాన్లు దేవుడి దగ్గర పూజ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇట్లా ఎప్పుడైనా క్యాచప్ ఉంటే వేస్ట్ చేయకుండా టమాటా క్యాచప్ తోటి ట్రై చేసి చూడండి. టేస్ట్ సారీ ఇంకా ఇవైతే వెండి సామాన్లు చాలా ఈజీగా క్లీన్ అవుతాయి, చాలా నీట్గా అయిపోతాయి. ఇప్పుడు వెండివన్నీ అయిపోయాయి. తర్వాత ఇంక ఇత్తడివి clean చేస్తున్నాను.
ఇవన్నీ clean చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా మళ్ళీ ఇంకా లాస్ట్లో కొంచెం పొడి క్లాత్ తోటి clean చేస్తాను. అలా clean చేస్తే మళ్ళీ ఆరిపోయిన తర్వాత మనం లోపల కానీ కవ వెండివి ఏవైనా కూడా పట్టుకొస్తాయి చూడండి. పింక్ కవర్స్ అలాంటి వాటిల్లోనే పెట్టుకుంటే త్వరగా బ్లాక్ అయిపోకుండా ఉంటాయి. ఏదైనా పేపర్లో కానీ అట్లా రబ్ చేసి పెట్టుకుంటే బెటరు. మనం ఊరికే ఓపెన్గా కానీ వదిలేస్తే కొన్ని రోజులు అయ్యాక మళ్ళీ వెంటనే నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇంక చూడండి, ఇవి అన్నీ అయితే మొత్తానికి clean చేసేసాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంక రోజు పూజ అవన్నీ కొంచెం ఈజీగా చేసేసుకుంటానండి. అంతేనండి, ఓపిక లేకపోయినా ఈరోజు కష్టపడి ఈ పనులన్నీ చేసేసాను అనమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్.